Hi dear aspirants, current పాలిటీలో భాగంగా మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటి అంటే మనకి ఈ యొక్క రాజ్యసభ యొక్క రాజ్యసభ యొక్క రాజ్యసభ యొక్క పాత్ర రాజ్యసభ యొక్క పాత్ర అనేది రాజ్యాంగ మౌలిక స్వరూపమే రాజ్యాంగ మౌలిక స్వరూపమే రాజ్యాంగ మౌలిక స్వరూపమే అని సుప్రీంకోర్టు అనేది ఒక ధర్మాసనం ఒక జడ్జిమెంట్ అనేది పాస్ చేస్తూ ఇటీవల కాలంలో అనేది మనకి న్యూస్లోకి రావడం జరిగింది. అసలు ఏంటి రాజ్యసభ అనేది పాత్ర అనేది రాజ్యాంగ మౌలిక స్వరూపమే. ఫస్ట్ ఈ కాన్సెప్ట్ అనేది పక్కన పెట్టండి, రాజ్యసభ పాత్ర అనే విషయాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే ఇది అర్థమైతే గాని ఇది మనకి అర్థం కాదు. అసలు రాజ్యాంగ మౌలిక స్వరూపము అంటే ఏమిటి? I mean basic structure of constitution. ఈసారి మీరు సిలబస్ లో చూస్తే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి హైలైట్ టాపిక్ ఏది అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం. ఇప్పుడు వరకు గ్రూప్ టూ సిలబస్ లో దీన్ని ఇంటర్నల్ గా ఉండేది కానీ కరెక్ట్ గా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ సిలబస్ లో ఎప్పుడు ఇంక్లూడ్ చేయలేదు. పాలిటీలో భాగంగా చదువుకునే వాళ్ళం అంతే. కానీ ప్రత్యేకంగా ఫస్ట్ యూనిట్ లో రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేటువంటి ఒక టాపిక్ నే ఉన్నది మనకి. అయితే ఈ టాపిక్ అనేది మనం ఆల్రెడీగా కోర్స్ చేసాం కాబట్టి ఆ కోర్సులో క్లియర్ గా మీకు రెండు నుండి మూడు గంటలు దీన్ని ఎక్స్ప్లెనేషన్ చేశాను నేను. ఇప్పుడు రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది, రాజ్యాంగ మౌలిక స్వరూపంలోకి ఎందుకు కొన్ని అంశాలు అనేవి చేరుస్తారు అనేటువంటి విషయాన్ని నేను ఇక్కడ మాట్లాడతాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్యాంగ మౌలిక స్వరూపము అనేటువంటి కాన్సెప్ట్ అనేది మనకి ఎక్కడొచ్చిందంటే, ఆల్రెడీ మీకు పాలిటీ మీద అవగాహన ఉన్నట్లయితే మొదటగా ఇది కేశవానంద భారతి కేసు అనేసి మనకి ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయింది. ఈ కేసు అనేది పూర్తయి ఇప్పటికి యాభై ఏళ్ళు కూడా పూర్తి చేసుకున్న Kesavananda Bharati versus Union of India case with nineteen seventy three పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఈ కేసులో వచ్చిన judgement. Even number of Supreme Court bench పదమూడు మంది ధర్మాసనం కలిగినటువంటి ఒక సుప్రీం కోర్ట్ బెంచ్ అనేది ఈ కేశవానంద భారతి కేసు అనేది విచారణ చేసి ఒక అద్భుతమైనటువంటి దేశమే నివ్వెరపోయినటువంటి ఒక జడ్జిమెంట్ అనేది ఇందులో రావడం జరిగింది. మరి ఈ జడ్జిమెంట్ అనేది ఈ మధ్య కాలంలో ఫిఫ్టీ ఇయర్స్ అనేది జరిగిపోయింది, యాభై ఏళ్ళు అనేది జరిగిపోయాయి. ఇటువంటి సందర్భంలో మరలా మనకి న్యూస్ లోకి అనేది వచ్చింది.
ఏ విషయంతో అంటే యాక్చువల్గా ఈ జడ్జిమెంట్ కి ఈ కేసుకి మధ్య సంబంధం ఏమిటి, ఈ జడ్జిమెంట్ కి ఈ కేసుకి మధ్య సంబంధం ఏంటంటే అసలు రాజ్యాంగ మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి ఒక అంశాన్ని మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు అనేది ఈ కేసు ద్వారా మాత్రమే ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈ కేసు ఏం జరిగింది, ఈ కేసు యొక్క పూర్వపరాలు ఏంటి అంటే ఇది ఒక ఎలాబరేటెడ్ అండి. రమారమి ఈ కేసు గురించి నేను ఒక పర్టికులర్ గా నలభై టు నలభై ఐదు నిమిషాలు ఈ కేసు మీద వీడియో చేశాను నేను టోటల్ గా, మన ఫుల్ కోర్సులో అనేది ఉంటుంది అది. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఫుల్ వీడియో చేస్తే మళ్ళీ ఇక్కడ మీకు నలభై ఐదు నిమిషాలు నేను క్లాస్ చెప్పినట్టు ఉంటుంది. ఇక్కడ జస్ట్ కరెంట్ అంశాన్ని మాత్రమే టచ్ చేసుకుంటూ నేను వెళ్ళిపోతాను. అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం అని ఏ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది అంటే సుప్రీంకోర్టు కేశవానంద భారతి కేసులో జరిగింది. మరి రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏంటి? మనం మాట్లాడుకునేటువంటి భాషలో చెప్తాను. రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏంటంటే ప్రెసెంట్ మనకి పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్ ఈ డేట్ ఉండే ఇంపార్టెన్స్ ఏంటి? భారత రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగంలో ఉండేటువంటి కొన్ని అంశాలు కాలానికి అనుగుణంగా అనేది ఏం చేస్తున్నాం, సవరణ చేయడం అనేది జరుగుతుంది, సవరణ చేస్తున్నాం. మరి ఈ సవరణ అనేది చేయాలంటే ఈ సవరణ భారతదేశంలో ఎవరు చేస్తున్నారు? భారత పార్లమెంట్ అనేది రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది. మరి భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఇస్తే ఇండైరెక్ట్ గా మనం ప్రభుత్వానికి ఇచ్చేనట్టే కదా. అంటే రాజకీయ పార్టీలు ఈ యొక్క రాజ్యాంగాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది కదా. తమకు మార్చుకునేటువంటి అవకాశమే కాకుండా రాజ్యాంగాన్ని దుష్పరిణామాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది కదా. రాజ్యాంగాన్ని తమ యొక్క తమ యొక్క స్వార్థ ప్రయోజనాలకి వాడుకునే అవకాశం ఉంటుంది కదా. మరి ఇటువంటి సందర్భంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఇవ్వకుండా పార్లమెంట్కి ఇవ్వకుండా కొంత విషయాన్ని సుప్రీంకోర్టు కూడా ఏం చేసింది, దాచిపెట్టుకోవడం జరిగింది. అంటే దాచిపెట్టుకోవడం అంటే ఇక్కడ మీనింగ్ ఏమొస్తుంది అంటే పార్లమెంట్ రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, అలా అని రాజ్యాంగంలో ఉండే ప్రతి విషయాన్ని కూడా సవరించే అధికారం ఇక్కడ లేదు. రాజ్యాంగంలో కొన్ని విషయాలను మాత్రమే సవరించే అధికారం ఉంటుంది. అంటే ఇక్కడ దాని అర్థం ఏమొస్తుంది, ఒకవేళ ఏదైనా ఒక జడ్జిమెంట్ లో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు పలానా ఎక్స్ అనేటువంటి అంశము ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపంలోకి అనేది వస్తుంది అంటే దీన్ని సవరించే అధికారం పార్లమెంటుకి లేదు. అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క ప్రధానమైన అర్థం ఏమిటి? అర్థం ఏమిటంటే ఆ యొక్క పార్లమెంటుకి అన్ని అధికారాలు కూడా ఇవ్వకుండా దేశ ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుంటూ, రాజ్యాంగం యొక్క ప్రతిష్టను దృష్టిలో పెట్టుకుంటూ కొన్ని అంశాల్ని రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపంలో అనేది చేర్చడం జరిగింది. మరి సార్, రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి? నేను చెప్పలేనండి. ఎందుకు చెప్పలేమంటే కాలం మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. కాలానికి పరిస్థితులకి అనుగుణంగా రాజ్యాంగంలో ఉండేటువంటి అంశము ఏది మౌలిక స్వరూపంలోకి వస్తుందో, ఏది మౌలిక స్వరూపంలోకి రాదో అనేటువంటి అంశాన్ని అనే అంశాన్ని ఎవరు చెప్తారంటే సుప్రీంకోర్టు అనేది వివిధ జడ్జిమెంట్ల ద్వారా చెప్తుందండి. సుప్రీంకోర్టు అనేది వివిధ జడ్జిమెంట్ల ద్వారా చెప్తుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే రాజ్యసభ యొక్క పాత్ర కూడా రాజ్యసభ యొక్క పాత్ర కూడా రాజ్యాంగ మౌలిక స్వరూపంలోకే వస్తుందని ఇటీవల కాలంలో ఒక జడ్జిమెంట్ లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆ జడ్జిమెంట్ ఏంటి లేదా ఆ కేసు ఏంటి అంటే సీతా సోరెన్ vs యూనియన్ ఆఫ్ ఇండియా కేసు అనేసి అంటారండి. సీతా సోరెన్ సీతా సోరెన్ సీతా సోరెన్ versus versus Union of India case అని అంటారు. ఈ కేసు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే రాజ్యసభ యొక్క పాత్ర ఏదైతే ఉందో ఆ రాజ్యసభ యొక్క పాత్ర అనేది రాజ్యసభ యొక్క పాత్ర అనేది ఎందులోకి వస్తుందంట? బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లోకి అనేది వస్తుంది, రాజ్యాంగ మౌలిక స్వరూపంలోకి వస్తుందని ఈ జడ్జిమెంట్ అనేది కరెంట్ న్యూస్ లో ఉంది. రేపు మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగొచ్చండి, అడుగుతారని హండ్రెడ్ పర్సెంటేజ్ ఎలా చెప్తున్నా? ఎందుకంటే బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనే సిలబస్ లో ఇచ్చారు. ఇటీవల కాలంలో దీని మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ లో ఇచ్చినటువంటి ప్రధాన అంశం ఏంటంటే రాజ్యసభ యొక్క పాత్ర రాజ్యాంగ మౌలిక స్వరూపంగా ఈ జడ్జిమెంట్ అనేది చెప్పింది మనకి. మరి రాజ్యసభ పాత్ర ఏంటి సార్? ఇప్పుడు రాజ్యాంగ మౌలిక స్వరూపం గురించి చూసాం కదా, ఇప్పుడు రాజ్యసభ పాత్ర ఏంటని చూద్దాం. మీకు తెలిసిందే, భారత పార్లమెంట్ లో ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారంగా రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి ఈ మూడింటిని కలిపి సెవెంటీ నైన్ ఆర్టికల్ ప్రకారంగా భారత పార్లమెంట్ గా మనం నిర్వచిస్తాం. ఇటువంటి సందర్భంలో లోక్సభకి అనేది ఎంత పాత్ర అయితే ఉందో రాజ్యసభ కూడా అంతే పాత్ర ఉంది. అవునా కాదా? ఎందుకు అవును? ఎందుకంటే భారతదేశం అనేది ద్విసభా విధానాన్ని ఫాలో అవుతుంది. భారతదేశం అనేది బైకామరలిజం మెథడ్ ఫాలో అవుతుంది. మరి ఈ బైకామరలిజం అనేటువంటి మెథడ్ లో లోక్సభ, రాజ్యసభ రెండూ ఉండాలి. అదే మీ రాష్ట్రాల్లో చూస్తే రెండవ సభకు అంత ప్రాధాన్యత అనేది ఉండదు. అంటే శాసనసభకు ఉండే అంత ప్రాధాన్యత శాసన మండలికి అనేది ఉండదు.
కానీ పైన ఉండేటువంటి భారతదేశ కేంద్రంలో ద్విసభకి ప్రాధాన్యత అనేది ఉంది. ఈ ద్విసభలో రాజ్యసభకి అమూల్యమైనటువంటి ప్రాధాన్యత అనేది ఉంది మనకి. ఎందుకంటే దీన్ని ఎగువ సభ అని అంటాం, మేధావుల సభ అని అంటాం. నెంబర్ వన్ ఇంటలెక్చువల్స్ అనే వాళ్ళందరూ కూడా మనకి రాజ్యసభలో అనేది ఉంటారు. మరి ఈ రాజ్యసభ one ninety four clause two ప్రకారంగా one nine two four clause two ప్రకారంగా రాజ్యసభకి అనేది కొన్ని అధికారాలు అనేవి ఉంటాయి మనకి. ఎందుకు? రాష్ట్రాల ద్వారా రాష్ట్రాల ద్వారా ప్రముఖమైనటువంటి పాత్రను పోషించే సభ ఏది మనకి? రాజ్యసభ. రాష్ట్రంలో ఉండేటువంటి ఎన్నికల ద్వారా ప్రధానంగా ఎందులోకి వెళ్తారండి? రాజ్యసభలోకి వెళ్తారు. కానీ రాజ్యసభ అనేది లోక్సభ కంటే రాజ్యసభ పెద్దది, లేదా రాజ్యసభ కంటే లోక్సభ పెద్దది అనేటువంటి సంజాయిషీ ఇక్కడ లేదు. రెండు సభలు కూడా ఈక్వల్ ప్రాధాన్యత అనేది పోషిస్తాయి. ఒకవేళ రాజ్యసభ యొక్క ప్రాధాన్యత అనేది లోక్సభ తగ్గించే అవకాశం ఉంది, ఉందా లేదా? ఎందుకంటే లోక్సభలో ఉండే వాళ్ళందరూ కూడా పొలిటికల్ లీడర్స్ ఉంటారు. వీళ్ళు ఏదైనా ఒక చట్టం చేసి రాజ్యసభ యొక్క పాత్రను అనేది డిఫాల్ట్ చేయొచ్చు. మరి ఇటువంటి సందర్భంలో రాజ్యసభకి ఒక అద్భుతమైనటువంటి ప్రముఖమైనటువంటి పాత్ర కూడా ఉంది. దీన్ని మార్చడానికి లేదు, ఇది ఒక రాజ్యాంగ మౌలిక స్వరూపంలోకి వస్తుందని ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఏ కేసులో మనకు చెప్పడం జరిగిందంటే సీతా సోరెన్ vs యూనియన్ ఆఫ్ ఇండియా కేసు judgement అనేది న్యూస్ లోకి వచ్చింది. దాని గురించి అనేది క్లాస్ చెప్పుకున్నాను. ఇది మీకు రాజ్యాంగంలో రాజ్యసభ గురించి కావాలన్నా, అదేవిధంగా మీకు ద్విసభ విధానం అంటే ఏంటి, రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏంటి కావాలంటే మరలా మనం ఏం చేయాలి, మన యొక్క క్లియర్ కోర్సు సుమారుగా రెండు వందల యాభై వీడియోలు చేసి పెట్టాను. ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఉంటుంది మన ఇండియన్ పాలిటీలో. డెమో కోసం అని ఒక లెసన్ కూడా విడిచిపెట్టాను, మీరు ఆ డెమో కూడా చూడొచ్చు. కానీ ఇక్కడ మొత్తం కరెంట్ పాలిటీని తెచ్చి మళ్ళీ పాలిటీ మొత్తాన్ని ఇక్కడ కలిపితే ఓ రెండు మూడు గంటలు వస్తుంది ఈ వీడియో. సో అది నాకు ఇష్టం లేక కరెంటును మాత్రమే టచ్ చేస్తూ కరెంట్ పాలిటీని నేను చేస్తున్నా. అప్డేట్ ఎక్కడ చేయాలో చెప్తున్నాను. అప్డేట్ మీరు ఎక్కడ చేసుకోవాలి? ఈ విషయాన్ని రాజ్యసభలో చేసుకోవాలి. ఇదే విషయాన్ని మళ్ళీ ఎక్కడ మీరు చేసుకోవాలి? బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో చేసుకోవాలి. ఇది కరెంట్ పాలిటీకి సంబంధించిన మరొక జడ్జిమెంట్ మనకు న్యూస్ లోకి వచ్చింది. ఈసారి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతారు. Thank you, thank you for watching.